ఏం కదా,
చిన్నగా చిన్నగా.
మీరు ఎస్పీ గారిని ఎందుకు కలిసి కలవాల్సి వచ్చింది?
మా కార్యకర్తలు చిన్న గొడవలు, దాంట్లో భాగంగా మధ్యాహ్నమే డిఎస్పీ గారికి చెప్పారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టండి అని. ఆ డిఎస్పీ గారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టండి, ఈ ఇష్యూ వచ్చేది కాదు. మా డిఎస్పీ గారు లైట్గా తీసుకొని ఈ కుటుంబ గొడవలు వచ్చాయి.
అంటే ఎవరు కుటుంబ గొడవలు అంటే ఎవరు ఎవరి మధ్య వచ్చినాయి?
మా పార్టీలో కుటుంబ గొడవలు,
దే- దేని దేనికి గొడవ కారణమే?
అంటే దేనికి వచ్చిందండి ఇష్యూ? ఎందుకు వచ్చింది?
చిన్న ఇష్యూస్ ఏదో
ఇప్పుడు సీఎం గారు మొన్న క్లియర్ కట్గా చెప్పినారు, ఒకరు కాన్స్టిట్యూన్సీలో ఒకరు తలదూర్చకూడదని. ఈరోజు మళ్ళీ తలదూర్చినారని చెప్పేసి అంటారు. మరి ఎందుకు గొడవ వచ్చింది? మళ్ళీ ఇది కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది.
కంటిన్యూ కాకూడదనే మా అభిప్రాయము. ఈ విధంగా ఎప్పుడు కూడా కాకూడదు. ఎందుకంటే డిఎస్పీ గారు చొరవ తీసుకొని మధ్యాహ్నం యాక్షన్ తీసుకుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. డిఎస్పీ గారు కొంచెం ఇబ్బంది పడ్డ పడ్డం వల్ల ఈరోజు సాయంత్రము రాళ్ళు వేసుకొని కొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇటువంటిది ఎప్పుడు కూడా పునరావృతం కాకూడదని కోరుకుంటున్నాను.
అంటే వాళ్ళ వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది గాయాలైనాయి, మొత్తం అంతా మీరు మీరే దగ్గరుండి దాడులు చేసినారని చెప్పేసి వాళ్ళు ఆరోపణ చేస్తారు.
నేను ఎప్పుడు ఎక్కడా కూడా దాడులు ఎంకరేజ్ చేసే ప్రసక్తే లేదు. ఏది ఏమైనప్పటికీ అటుపక్క శత్రువు వచ్చినా కూడా ప్రశాంతంగానే మంచిగానే చెప్తాం.
ఎన్టీవీ డౌన్ ఎన్టీవీ డౌన్.
కానీ ఎప్పుడు కూడా దాడి చేయాలి ఇంకోటి చేయాలనే అభిప్రాయం నాలో లేదు, నాకు అవసరం కూడా లేదు. ధర్మవరం నియోజకవర్గం ప్రశాంతంగా ఉండాలి, ప్రజలంతా సుభిక్షంగా ఉండి ఎక్కడా ఇబ్బంది లేని పరిస్థితి ఉండాలని కోరుకుంటా. కానీ ఎక్కడా కూడా గలాట్లు, రౌడిజం, దౌర్జన్యం అనేది మా ధర్మవరం నియోజకవర్గంలో ఉండకూడదని ఎప్పుడు కోరుకుంటాం.
ఎస్పీ గారు
సార్, ఎవరి పనులకు అనుమతులు ఉన్నాయి, ఎవరి పనులకు అనుమతులు లేవా?
అవన్నీ కుటుంబ గొడవలేనా? ఎందుకు
ఎస్పీ గారికి ఏం కంప్లైంట్ ఇచ్చారు?
ఎస్పీ గారికి అదే చెప్పాను, మధ్యాహ్నమే మీరు సీరియస్గా యాక్షన్ తీసుకొని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టింటే ఈ పరిస్థితి వచ్చేది కాదు, రాళ్ళు వేసుకోవడం ఇవన్నీ వచ్చేది కాదు. పోలీసుల కొంతవరకు అక్కడున్న పోలీసుల అసమర్థత వల్ల ఇది వచ్చింది. నెక్స్ట్ ఎప్పుడు కూడా ఇటువంటిది పునరావృతం కాకుండా సీరియస్గా యాక్షన్ తీసుకొని చెప్పాను.
అంటే ఇప్పుడు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టినారా? ఇప్పుడు
పెట్టారులే తెలియదు కానీ పెట్టమని చెప్పాను, మధ్యాహ్నం పెట్టమని చెప్పాను. ఎందుకంటే ఇష్యూ అక్కడ జనాలు ఎటు జనాలు మా వాళ్ళు మ్యాక్సిమంగా సమయం పాటించారు, మ్యాక్సిమం మా వాళ్ళను కంట్రోల్లో పెట్టాం. కానీ అటుపక్కన వాళ్ళు సమయం లేక వాళ్ళు ఇష్టానుసారం మాట్లాడుకుంటూ ఇష్యూ చేసి
ఎవరు అటువైపు ఎవరు?
ఓకే మా కుటుంబ ఇవన్నీ కుటుంబ సమస్యలు తొందరలోనే సర్దుకుంటాయి. కానీ ఏంది లేదు, చిన్న ఇష్యూ అది. యాక్షన్ పెట్టింటే సాయంత్రం వరకు ఊరికే పెట్టి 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 జనాలందరినీ రప్పించి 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 లాస్ట్లో గలాటు చేసుకున్నారు. చిన్న ఇష్యూను ఇంత పెద్ద చేశారు, భూతద్దంలో చూపించారు. పోలీస్ మధ్యాహ్నం యాక్షన్ తీసుకుంటే జీరో, వాళ్ళు వదిలేసి పెద్ద ఇష్యూ. నేను మధ్యాహ్నం చెప్పాను వన్ ఫార్టీ ఫైవ్ ఎవరు అందరిని తరిమేయండి, ఎవరు వద్దు ధర్మవరంలో ఇటు కానీ అటు కానీ ఎవరిని అందరిని తరిమేయని చెప్పాను. వాళ్ళు అలసత్వం వల్ల
కేసులు పెట్టారు.
కేసులు ఎవరు దాంట్లో ఉండి దాన్ని తప్పకుండా పెట్టుకున్నాం. కేసులు ఇప్పుడు కూడా పెట్టద్దని చెప్పి చెప్పే ప్రసక్తి లేదు. ఎవరు తప్పు చేస్తే వాళ్ళ మీద ఖచ్చితంగా కేసులు పెడతాం.